హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయ్యా ఆయన ఎక్కడున్నా సరే బాగుండాలి అని ఆ దేవుణ్ణి మొక్కుకుంటున్నాను అని చెప్పి శారద అనగానే, ఏంటమ్మా ఎక్కడన్నా అంటే వాడు మనిషిలాగా ఈ భూమి మీద ఉన్నాడా ఏంటి? ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిన వాడి కోసం నువ్వు ఆ దేవుణ్ణి అడిగితే ఆ దేవుడు మాత్రం నీకు ఏం సమాధానం చెప్తాడమ్మా? మొగుడు పోయినా సరే ఏం పట్టనట్టు ముత్తైదువులాగా అలంకరించుకుని తిరిగితే గన అయిన వాళ్ళు కాని వాళ్ళు కాకుల్లాగా పొడుచుకుని తింటారే. నువ్వు ఆ అపూర్వకి భయపడి ఇలా ఉన్నాను అంటున్నావు, అది ఎంతవరకు న్యాయమమ్మా? నీకు నీ కొడుకు ఎంతో నాకు నా కొడుకు కూడా అంతే కదమ్మా. నీకు నీ మొగుడి కంటే నీ కొడుకు ఎక్కువైపోయాడా అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అడగగానే, అయ్యో అలా అంటారేంటి అత్తయ్య, వాళ్ళిద్దరూ నాకు రెండు కళ్ళతో సమానం అని చెప్పి శారద అంటుంది. రెండు కళ్ళు ఒకటే కదా అని చెప్పేసి ఒక కంటితో ఇంకో కంటిని పొడి చేసుకుంటారా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అడగగానే, అయ్యో ఆయన బ్రతికే ఉన్నారు అనే విషయం మీకు చెప్పలేకపోతున్నాను అత్తయ్య. ఆ విషయం మీకు చెప్తే ఆ అపూర్వ ఆయన్ని చంపడానికి ప్రయత్నిస్తుంది. దేవుడా నాకెందుకు ఈ శిక్ష అని చెప్పేసి శారద తన మనసులో అనుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. నువ్వు ఇలా ఉండడం అరిష్టమమ్మా, అందుకే ఈరోజు ముత్తైదువుల సమక్షంలో నీ పసుపు కుంకాలు తీయాల్సిందే అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అంటారు. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, ఒక్కసారి నా మాట వినండి అత్తయ్య, ఇలా చేయొద్దు అత్తయ్య అని చెప్పేసి శారద కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారి చేతులు పట్టుకొని అడుగుతూ ఉంటే కన్నా, శారద నీ గురించి నాకు తెలుసమ్మా, నా కొడుకంటే నీకు ఎంత ప్రేమ కూడా తెలుసు, నా కొడుకంటే నీకు ప్రాణం. నువ్వు చెప్పినట్టుగా నీ కొడుకు కోసం నువ్వు మామూలు మనిషిలాగా నటిస్తూ నీ గుండెల్లో మోయలేనంత బరువును మోస్తున్నావు అని చెప్తే అది నేను అర్థం చేసుకోగలనమ్మా. కానీ బయట ఒక ప్రపంచం ఉంది, దానికి నువ్వు ఎలా కనపడతావో వాళ్ళు అలానే అర్థం చేసుకుంటారమ్మా. నువ్వు ఇలా ముత్తైదువులా తిరుగుతూ ఉంటే కన్నా భర్త పోయినా సరే సంతోషంగా ఏ బాధ లేకుండా తిరుగుతుంది అని చెప్పి నిన్నే నిందిస్తారమ్మా. కనీసం నీ వేషధారణలో అయినా సరే అమ్మా నువ్వు బాధపడుతున్నావు అని ఈ ప్రపంచానికి తెలియాలమ్మా, అందుకే నీ పసుపు కుంకాలు తీయాల్సిందే అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అంటారు. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య వద్దత్తయ్య అని చెప్పేసి శారద వాళ్ళ అత్తయ్య కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటుంది. శారద నువ్వు ఎంత ఏడ్చినా సరే ఈ కార్యక్రమం జరగాల్సిందేనమ్మా అని చెప్పేసి ముత్తైదుల్ని తీసుకెళ్ళమని చెప్తుంది. ఇక వాళ్ళైతే శారదని తీసుకువెళ్ళి తనకి పూలు గాజులు అలంకరించి తీసుకొచ్చి అలా గార్డెన్లో కూర్చోబెడతారు. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య మీకు దండం పెడతాను, వద్దని చెప్పండి అత్తయ్య అని చెప్పేసి శారద కన్నీళ్ళు పెట్టుకుంటూ వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే పూరి వచ్చి నానమ్మ ఏంటిది అని చెప్పేసి అడుగుతూ ఉంటే, పూరి ప్లీజ్ పూరి నువ్వు భూమికి ఫోన్ చేయమ్మా అని చెప్పేసి శారద కన్నీళ్ళు పెట్టుకుంటూ అంటుంది. తర్వాత ఏమో భూమి రోడ్డు పక్కన ఇక ఎస్పీ గారితో మాట్లాడుతూ, మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు చాలా జాలేస్తుంది ఎస్పీ గారు అంటుంది. ఏం మాట్లాడుతున్నావు భూమి అని చెప్పేసి సూర్య అనగానే, నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను, కానీ మీరే కరెక్ట్గా ఆలోచించలేకపోతున్నారు అని అంటున్నాను అని చెప్పేసి భూమి అంటుంది. భూమి ఎవరితో మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమై మాట్లాడుతుందా, నేను ఒక ఎస్పీని అని చెప్పేసి సూర్య అంటాడు. నేను కూడా అదే అంటున్నాను సార్, ఇంత పెద్ద స్థాయిలో ఉండి కూడా మీ అన్నయ్యని చంపిన వాళ్ళని పట్టుకోలేకపోయారు, వాళ్ళు దర్జాగా బయట తిరుగుతున్నారు అని చెప్పేసి భూమి అంటుంది. ఇంకెక్కడున్నాడు, మా అన్నయ్యని చంపిన ఆ కేపీ ఎప్పుడో పైకి పోయాడు కదా, ఆయన్ని నేను పట్టుకున్నాను, కోర్టుకు తీసుకెళ్లాను, బెయిల్ వచ్చింది, బయటికి వచ్చాక శిక్ష తప్పదు అని ఆయన అర్థం చేసుకుని తనంతట తానే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. That's all. ఉంటే కోర్టు నుండి చట్టం నుండి తప్పించుకుని ఉంటే కన్నా నేను వాడిని చంపేసి ఉండేవాడిని అని చెప్పేసి సూర్య కోపంగా అంటాడు.
చంపేసి మీరు హంతకులు అవుతారు అని అంటున్నారే కానీ అసలు హంతకుల్ని ఇప్పటికైనా పట్టుకుంటాను అని మీరు అనడం లేదు సార్. నాకు అర్థమైంది సార్, మీరు కూడా అందరిలాంటి పోలీస్ ఆఫీసరే. ఇప్పటి వరకు గంజాయి వనంలో మీరు తులసి మొక్క లాంటి వాళ్ళు అనుకున్నాను, కానీ అంత పెద్ద గంజాయి వనంలో తులసి మొక్క కూడా గంజాయి మొక్కలాగా మారిపోతుంది అని మీరు నిరూపించారు సార్. మీ అన్నయ్యని చంపిన వాళ్ళు అంత పెద్ద స్థాయిలో ఉన్నప్పుడు మనం ఏం చేయగలమని అనుకుంటున్నారా మీరు? వాళ్ళ డబ్బు కోసం హోదాకు లొంగిపోయారు కదా మీరు అని చెప్పి భూమి అంటుంది. భూమి, అనవసరంగా నన్ను దిగజార్చి మాట్లాడొద్దు. శరత్చంద్ర కూతురుగా నీకు తలపొగరు ఉన్న, సంఘంలో కాస్త పేరు ప్రతిష్టలున్న గగన్ భార్యవు అని నీకు ఇస్తున్న గౌరవం, ఆ గౌరవాన్ని నువ్వు చెడగొట్టుకోవద్దు అని చెప్పేసి సూర్య అంటాడు. సరే సార్, చెడగొట్టుకోవద్దు, మీరు ఇప్పటికీ అదే నిజాయితీతో ఉన్న పోలీస్ ఆఫీసర్ అంటారు అంతేనా అని చెప్పి భూమి అంటుంది. అంతే అని చెప్పేసి సూర్య అడగగానే అవునా, మరి అదే నిజమైతే కన్నా మా మామయ్య అక్కడికి వెళ్ళి ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడో తెలుసుకున్నారా అని చెప్పి భూమి అడగగానే ఇది మరీ బాగుంది, సూసైడ్ చేసుకున్నవాడు ఎక్కడికి వెళ్ళైనా సూసైడ్ చేసుకోవాలి అనుకుంటాడు, ఇందులో మా తప్పేముంది అని చెప్పేసి ఇక ఎస్పీ సూర్య చెప్పగానే అంటే మా మామయ్యది సూసైడే అని మీరు అంటారు అని చెప్పేసి భూమి అంటుంది. అవును, ఇందులో 100% నిజముంది అని చెప్పేసి ఇక సూర్య చెప్పగానే మరి ఆత్మహత్య చేసుకోవాలి అనుకునే మా మామయ్య గుండెల్లో తుపాకీ గుండు ఎందుకుంది ఎస్పీ గారు? ఆయన చావాలి అనుకున్నారో లేదా ఎవరైనా చంపాలి అనుకున్నారో మీరు తెలుసుకోలేకపోయారా అని చెప్పేసి భూమి అడగగానే కేపీ గుండెల్లో బుల్లెట్ ఉందని నీకెలా తెలుసు అని చెప్పేసి ఎస్పీ సూర్య అంటాడు. అంటే నాకెలా తెలుసు అని మీరు అడుగుతున్నారు అంటే కన్నా ఈ నిజం మీకు కూడా తెలుసు అన్నమాట, తెలిసే అంతా జరిగిందన్నమాట. ఇప్పుడు చెప్పండి ఎస్పీ గారు, మీరు నిజాయితీ నిండుకున్న పోలీస్ ఆఫీసరేనా? చూడండి ఎస్పీ గారు, మీ అన్నయ్యని చంపిన వాళ్ళని, మా అమ్మని చంపిన వాళ్ళని మీరు వదిలేయొచ్చేమో కానీ నేను మాత్రం వదలను. ఈ మాట మీరు గుర్తుపెట్టుకోండి. సాక్ష్యాధారాలతో సహా ఆ నేరస్తుల్ని నేను మీ ముందు పెడతాను. అప్పుడు మీ నిజాయితీ కంటే కూడా మా అమ్మకి పుట్టిన కూతురిగా, కృష్ణప్రసాద్ మామయ్య మేనకోడలుగా మా రక్త సంబంధమే గొప్పదని మీకు నిర్ధారణ అవుతుంది అని చెప్పేసి భూమి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే గన కేపీకి గుండెల్లో బుల్లెట్ తాకింది అని నీకెలా తెలుసు అని చెప్పేసి సూర్య అడుగుతాడు. ఎలా తెలుసు అంటే అని చెప్పేసి భూమి చెప్పబోతూ ఉంటే గన ఇక పూరి ఫోన్ చేస్తుంది. చెప్పు పూరి అని చెప్పేసి భూమి అడగగానే నానమ్మ ఇంటికొచ్చి అమ్మ పసుపు కుంకాలు తీసే కార్యక్రమం జరిపిస్తుంది, ఈ విషయం అమ్మ నీకు వెంటనే చెప్పమంది భూమి అని చెప్పేసి పూరి అంటుంది. అయ్యో అలా జరగకూడదు అని చెప్పేసి భూమి అంటుంది. అదేంటి భూమి, నాన్న పోయారు కదా, అలా జరగడం సహజమే కదా అని చెప్పేసి పూరి అనగానే నీకేం తెలియదు పూరి, నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి భూమి వెళ్ళిపోబోతూ ఉంటే కన్నా భూమి నా ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పడం లేదు, కేపీకి బుల్లెట్ తాకిందని నీకెలా తెలుసు అని చెప్పేసి ఎస్పీ సూర్య అంటాడు. నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ కదండి మీరు, మీరే తెలుసుకోండి అని చెప్పేసి ఇక భూమి పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇంకొక వైపు ఇంట్లో ముత్తైదులందరూ కలిసి శారద తల మీద నీళ్లు పోసి మొహానికి పసుపు రాసి కుంకుమబొట్టు పెట్టి పూలు గాజులు అన్నీ వేసి ఆ తర్వాత ఒక్కొక్కటిగా గాజులు పగలగొట్టి కాళ్ళకున్న మెట్టెలు తీసి తన నుదుటిన బొట్టు పూలు ఇలా అన్నీ ఒక్కొక్కటిగా తీసేస్తూ చివరిగా తన మెడలో ఉన్న తాళిని తెంచేయబోతూ ఉంటారు. అప్పుడే గగన్ వచ్చి ఆగండి అని చెప్పేసి గట్టిగా కేక వేస్తాడు. ఇక గగన్ని చూడగానే శారద అయితే గన పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏడుస్తూ గగన్ని హగ్ చేసుకుంటుంది. వదలండి అని చెప్పేసి ఇక గగన్ అయితే వాళ్ళ వైపు కోపంగా చూస్తూ ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి అడగగానే అదేంట్రా అలా అంటున్నావు, మీ నాన్న చనిపోయాడు కదా అని చెప్పేసి గగన్ వాళ్ళ నాన్నమ్మ అంటుంది. నోర్ముయ్, ఎవరు నాన్న, ఎవరికి నాన్న, నీ కొడుకు మా నాన్న కాదు అని చెప్పేసి గగన్ అంటాడు. చూడు, నువ్వెంత భయపెట్టాలి అని చూసినా సరే, నువ్వెంత బెదిరించినా సరే బంధం చెరిగిపోదురా. నువ్వు ఎంత అడిగినా నువ్వు ఎంత బతిమలాడినా సరే వాడి పెద్ద కొడుకుగా నువ్వు వాడికి తలకొరివి పెట్టలేదు. అంత మాత్రాన భర్త చనిపోయిన భార్యకి పసుపు కుంకాలు తీసే కార్యక్రమాన్ని, ఆ శాస్త్రాన్ని అడ్డుకునే హక్కు నీకు లేదు అని చెప్పేసి గగన్ వాళ్ళ నాన్నమ్మ గారు చెప్పగానే, హక్క పెళ్ళాన్ని పిల్లల్ని వదలకూడదురా, అది సాంప్రదాయం కాదు అని నోరు మెదిపి చెప్పలేకపోయినా నువ్వు ఈరోజు నువ్వు హక్కుల గురించి మాట్లాడుతున్నావా? ఈరోజు కాదు, మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసినప్పుడే మా నాన్న చచ్చిపోయాడు. ఈ పసుపు కుంకాలు తీయాల్సి వచ్చింటే కన్నా ఆ రోజే తీసేయాల్సింది, కానీ ఈ రోజే తీస్తే ఇప్పటి వరకు నేను ఆయన్ని ఒప్పుకున్నట్టు. అది ఈ జన్మలో జరగదు. మా నాన్న నా చిన్నప్పుడే వెళ్ళిపోయిన రోజే మా అమ్మ పసుపు కుంకాలతో ఉంది. ఇప్పుడు మా అమ్మ జీవించి ఉన్నంత వరకు కూడా పసుపు కుంకాలతో పుణ్యశ్రీగానే ఉంటుంది. ఇంకొకసారి మధ్యలో సాంప్రదాయాలని చెత్త అని ఇంకెవరైనా వస్తే కన్నా ఆడ మగ అనే తేడా లేకుండా అందరినీ చంపేస్తాను అని చెప్పేసి ఇక గగన్ అయితే వాళ్ళ నాన్నమ్మకి అలానే వచ్చిన ముత్తైదువులు అందరికీ కూడా వార్నింగ్ ఇచ్చేసి పూరి ఇట్రా అని చెప్పేసి పూరిని పిలిచి అమ్మకి నుదుటిన బొట్టు పెట్టు, కాళ్ళకు మెట్టెలు కూడా పెట్టు అని చెప్పేసి పూరి చేత మెట్టులు అలానే నుదుటిన బొట్టు పెట్టించి, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదమ్మా, నువ్వు ఎప్పటికీ ఇలానే పసుపు కుంకాలతో రాణిలాగా ఉంటావు, రా మా లోపలికి వెళ్దాం అని చెప్పేసి ఇక గగన్ అయితే శారదను తీసుకుని లోపలికి వెళ్తాడు. తర్వాత ఏమో ఇక శారద సోఫాలో కూర్చోగానే ఇక గగన్ శారద ఒళ్ళో తల పెట్టుకుని పడుకొని అలా ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. తర్వాతేమో ఇక భూమి పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చి ఇక బయట గాజులు పూలు అన్నీ తీసేసి ఉండడం చూసి అత్తయ్యని విధవరాల్ని చేశారేమో అని చెప్పేసి భయపడుతూ అలా లోపలికి కంగారుగా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే నా మీద నీకు కోపంగా ఉందమ్మా అని చెప్పి అడుగుతాడు. దేనికి నాన్న అని చెప్పి శారద అనగానే, అదేనమ్మా పసుపు కుంకాలు తీయకుండా ఆపేశాను కదా దాని గురించి అమ్మా అని చెప్పి గగన్ అంటాడు. లేదు నాన్న అని చెప్పి శారద అనగానే, నువ్వు అబద్ధం చెప్తున్నావమ్మా, నాకు తెలుసు, ఆయనంటే నీకెంత ఇష్టమో కూడా నాకు తెలుసమ్మా. ఆయన మనకి ఇంత ద్రోహం చేసినా సరే ఆయనకి నీ మనసులో ఏదో ఒక చోట స్థానం ఉండి ఉంటుందమ్మా. అందుకే కదమ్మా ఆయన చచ్చిపోయాడు అని తెలిసిన తర్వాత నువ్వు అంతలా ఏడ్చావు. చావు బ్రతుకుల మధ్య ఉన్నప్పుడు తనని తీసుకొని హాస్పిటల్కి పరిగెత్తావమ్మా. నువ్వు ఆయన పైన ఉన్న ఇష్టాన్ని చంపుకోలేకపోయావమ్మా. ఆయన చేసిన ద్రోహాన్ని నువ్వు మర్చిపోవచ్చేమో కానీ నేను ఎప్పటికీ మర్చిపోలేనమ్మా. ఆయన పైన నా ద్వేషం ఆయన ఉన్నప్పుడు లేనప్పుడు అలాగే ఉండిపోయిందమ్మా. అందుకే ఆయనకి తలకొరివి పెట్టమని నువ్వు తమ్ముడు రమ్మని పిలిచినప్పుడు నేను రాలేకపోవడానికి కారణం ఆ ద్వేషమేనమ్మా. యాక్చువల్గా నిజమేంటంటే ఆయన మనల్ని వదిలేసినప్పుడే ఆయన చచ్చిపోయాడు అని ఇక లేరు అని అనుకున్నానమ్మా అని చెప్పేసి గగన్ అంటాడు. ఈ మాటలన్నింటినీ కూడా ఇక భూమి కూడా వింటూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.